News 24 తెలుగుకి స్వాగతం. నా పేరు రీతు. వార్తలోని ముఖ్యాంశాలు ఇప్పుడు చూద్దాం.
kuppam పట్టణంలోని ఈద్గా వద్ద ముస్లిం సోదరులు వేలాది సంఖ్యలో హాజరై బక్రీద్ పర్వదినం సందర్భంగా నిర్వహించిన ప్రత్యేక ప్రార్థనలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా టీడీపీ నాయకులు ప్రార్థనలో పాల్గొని ముస్లిం సోదరులకు బక్రీద్ పండుగ శుభాకాంక్షలు తెలిపారు. అనంతరం ఒకరికొకరు ఆలింగనం చేసుకుని శుభాకాంక్షలు తెలుపుకున్నారు. దైవ ప్రవక్త ఇబ్రహీం మహోన్నత త్యాగాన్ని స్మరించుకుంటూ బక్రీద్ పండుగను జరుపుకుంటున్నామన్నారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ మునిరత్నం, సురేష్ బాబు, రాజ్ కుమార్, గోపీనాథ్, స్వతంత్ర శేఖర్, కన్నం అప్పు మరియు ముస్లిం నేతలు జాకీర్, అన్సర్ తదితరులు పాల్గొన్నారు.
आज बहुत खुशी का बात है, आप सब मिलने के लिए, ये बकरीद मुबारक बोलने के लिए हम हमारे साथ हमारा दोस्त सब आए हुए। ये तेलुगु देशम पार्टी के तरफ से आप सबका दुआ दिया चंद्रबाबू नायडू साहब जीतने के लिए, सरकार बनाने के लिए आप दुआ आज चंद्रबाबू साहब ये वजीर आला बनाया है, सो इसके लिए आपको बहुत शुक्रिया बोल रहा हूँ। पहले इन सबका तरफ से आप सबको ईद मुबारक बकरीद का बोलने के लिए आया हूँ। आप सबका ईद मुबारक, शुक्रिया। बस।
నియోజకవర్గ ముస్లిం మైనారిటీ సోదరులందరికీ అస్సలాము అలైకుం. ఈరోజు గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు తరఫున ప్రతి ఒక్క ఈద్గాకి తెలుగుదేశం నాయకులు, కార్యకర్తలు ప్రతి ఒక్కరూ చేరుకొని మనస్ఫూర్తిగా ఆయన తరఫున ధన్యవాదాలు తెలిపారు. దీంట్లో భాగంగా డాక్టర్ సురేష్ బాబు గారు, పిఎస్ మునిరత్నం సార్ గారు, సత్యేంద్ర శేఖర్, రాజ్ కుమార్ గారు, జాకీర్ గారు, గోపి, అందరూ చేరుకొని మనస్ఫూర్తిగా చంద్రబాబు నాయుడు గారి తరఫున ఈద్ ముబారక్ తెలియజేయడం జరిగింది. ప్రతి ఒక్కరికి నా తరఫున కూడా ప్రత్యేకంగా ఈద్ ముబారక్.
kuppam కాన్స్టిట్యున్సీ ముస్లిం మైనార్టీలకంతా ఈద్ ముబారక్ తెలియజేస్తూ ఈరోజు మాన్యశ్రీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు kuppam ప్రజలకి ఈద్ ముబారక్ తెలియజేస్తూ kuppam టీడీపీ నాయకులందరూ ఈరోజు మన kuppam ఈద్గాలకు వచ్చి ముస్లిం మైనార్టీల సోదరుల దగ్గర కలిసి చంద్రబాబు గారు ఆదేశాల మేరకు అందరికీ ముస్లిం మైనారిటీ ప్రతి ఒక్కరికి ఈద్ ముబారక్ తెలియచేసి, అదేవిధంగా మన బక్రీద్ సంతోషాన్ని భాగ్యస్వాములై టీడీపీ నాయకులు అందరూ వచ్చి భాగ్యస్వాములై సంతోషకరంగా ఆనందంగా ఈరోజు బక్రీద్ వేడుకలు హిందూ ముస్లిం అందరూ కలిసి జరుపుకున్నాం.